Praise the lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకి దొరుకును. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఒకే ఒక్క ఆశ ఉంటుందండి. ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, తాము నమ్ముతున్నది దేనినైనప్పటికీ కూడా అందరికీ పరలోకం అంటే స్వర్గం చేరాలి అన్న ఆశ అయితే ఉంటుంది. అందుకు కొందరు పుణ్యస్నానాలు చేస్తే మరికొందరు పుణ్యకార్యాలు చేస్తారు, ఇంకొందరు బలులు అర్పణలు కూడా అర్పిస్తారు. అయితే నిజదేవుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారు అంటే, ఎవరైతే తన మాటలు విని ఆయన యందు విశ్వాసముంచుతారో వారు అదేవిధంగా తన ఆజ్ఞను అనుసరించి ఇతరులను ప్రేమిస్తారో వారు మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నారు అని చెప్తున్నారు. యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అయితే అసలు దేవుని ఆజ్ఞ ఏంటి, దేవుడు ఏం చెప్తున్నారు అని మనం చూస్తే, మనం మన పూర్ణ హృదయముతో ఆయన్ను ప్రేమించాలి, అలాగే మన వలె మన తోటి వారిని మనం ప్రేమించాలి అనే ఆజ్ఞ. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాల వరకు మనం చూడొచ్చు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, కానీ నా సహోదరుడు నా సహోదరి నాకు చెడు చేశారు కాబట్టి వారిని నేను ప్రేమించను. దేవుడు చెప్పినట్లుగా నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతాను, కానీ నా సహోదరుని నా సహోదరుని నేను నమ్మలేను, ఎందుకంటే వాళ్ళు నన్ను మోసం చేశారు, వారు నా పట్ల చెడుగా ప్రవర్తించారు, వారు దేవుణ్ణి అంగీకరించని వారు, వారు బహు చెడ్డక్రియలు నా పట్ల చేశారు అని చాలామంది మీ ప్రేమించలేకపోతున్నాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాటను గైకొనును అని. నిజమే కదండి, మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తి చెప్పిన పనులన్నీ కూడా మనం చేస్తాం. మనకిష్టం ఉన్నా లేకపోయినా ఆ వ్యక్తిపై ఉన్న ప్రేమను బట్టి తనకు నచ్చిన పనులు చేయడానికి మనం ప్రయత్నిస్తాం. కారణం వాళ్ళంటే మనకిష్టం. మరి నిజంగానే మనం దేవుని యందు విశ్వాసం ఉంచితే, దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయన చెప్పిన పనిని మనం చేస్తాం కదా. అదేంటంటే మన సహోదరి సహోదరులను ప్రేమించడమే. అయితే మనలో నిజంగా ఇలాంటి ప్రేమ ఉంటుందా ఈ రోజుల్లో? ఈ రోజుల్లో మరి ముఖ్యంగా స్వార్థం అనేది ఎక్కువైపోయింది. ఎవరెటు పోతే నాకేంటి, ఎవరు ఎలా ఫీల్ అయితే నాకేంటి, ఎవరేమనుకుంటే నాకేంటి, నేను అనుకుందే చేయాలి, నాకు నచ్చినట్లుగా నేను జీవించాలి.
ఈ క్రమంలో బంధాలు, బంధుత్వాలు, దేవుని ఆజ్ఞలు, మానవత్వం, ఆయన ఇష్టాలు ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. కేవలం మనకు నచ్చినట్లుగా మనం జీవిస్తే, మనకు ముఖ్యం అనుకున్నదే మనం చేస్తే చాలు అనుకుంటాం. పైగా ఈ రీతిగా వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తూ కూడా మనకు నచ్చినవి ఇవ్వలేదని, మనం అడిగినవి తీర్చలేదని దేవునిపైనే రివర్స్లో మనం అలుగుతూ ఉంటాం చాలాసార్లు. కానీ ఎవరైతే దేవుడిచ్చిన ఆజ్ఞను అనగా పూర్ణ హృదయంతో మనం ఆయన ప్రేమిస్తూ ఆయనను నమ్మి ఇతరులను ప్రేమిస్తామో వారు అడిగినవన్నీ కూడా దేవుడు వాళ్ళకి ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. మరి మనం ఎలా జీవిస్తున్నాం? పరలోకం చేరాలి, దేవుని ప్రేమ, కృప, ఆ కాపుదలకి మనం పాత్రులం అవ్వాలి. మనం అడిగినవి, మన అవసరాలు, మన అవసరతలు ఏవైతే ఉన్నాయో అవి మనకి తీరాలి అని మనం అనుకుంటే మనం తప్పకుండా దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం అనుసరించాలి, దేవుడు చెప్పినవి చేయాలి. అయితే ఈ రీతిగా చేయకుండా మనం కన్నీటి ప్రార్థన చేసినా, ఉపవాసాలుండినా, ఎంత సేవ చేసినా, దేవునిపై సణిగినా, అలిగినా, గొణిగినా దేవుడు చెప్పేది ఒకటే, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అని లూకాసువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనంలో. కాబట్టి ముందు దేవుడు ఏం చెప్తున్నారో ఏంటో తెలుసుకొని ఆ ప్రకారం చేయడం మనం నేర్చుకుందాం. ఫలితంగా మన అక్కర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. వాటి గురించి అసలు మనం ఆలోచించాల్సిన పనే లేదండి. అంతేకాకుండా మనల్ని మరణములో నుండి జీవములోనికి మనం తప్పకుండా దాటుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, నీ ఉన్నతమైన కృపకే వందనాలు. ఎందుకు అంటే మీ కృపుండు కాబట్టి మేము ఈరోజు సజీవులుగా ఉన్నాం, మిమ్మల్ని స్తుతించగలుగుతున్నాం. అవునయ్యా, ఈరోజు మేము సజీవులుగా ఉన్నాము అంటే ఇది కేవలం మీ కృపే. తండ్రి, నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా పూర్ణ హృదయముతో నిన్ను ప్రేమించాలి. నిజంగానే ఒక వ్యక్తిని మేము ప్రేమిస్తే ఆ వ్యక్తికి ఏదైతే ఇష్టమో వాటిని చేసుకుంటూ వెళ్తాం, అది మాకిష్టమున్నా లేకపోయినా. కానీ దేవా, నిన్ను చాలాసార్లు మేము ప్రేమిస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మీరు చెప్పిన వాటిల్లో మేము విఫలం అవుతూనే ఉన్నాం. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. అయ్యా, మా ఆశ ఒక్కటే, మేము ఎంత భక్తి చేసినా రేపు పరలోక రాజ్యం చేరాలని. మరి అక్కడికి చేరాలంటే నువ్వు ఇచ్చిన ఆజ్ఞలు మేము లోకంలో పాటించాలి, చూపించాలి గనక దేవా, మిమ్మల్ని హృదయపూర్వకంగా పూర్ణ మనసుతో మిమ్మల్ని ప్రేమించి, మిమ్మల్నే కదయ్యా, ఇదిగో తండ్రి మా చుట్టూ ఉన్న బిడ్డల్ని కూడా అయ్యా మేము ప్రేమించగలగడానికి సహాయం చేయండి. మాలో ఒక నూతనమైన మార్పుని తీసుకురండి, తగ్గింపు స్వభావాన్ని దయచేయండి. అందరినీ దేవా పక్షపాతము లేకుండా ప్రేమించే నిస్వార్థమైన ప్రేమను మాకు దయచేయండి. మీరు ఏదైతే మాలో చూడాలని ఆశపడుతున్నారో అదే ప్రేమ, అదే ఉద్దేశాలు మాలో నుండి నెరవేరడానికి మీరే సహాయం చేసి నడిపించమని ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. సమాధానం లేకపోతే సమాధానం దయచేయండి, సంతోషం దయచేయండి, కన్నీటిని తుడవండి, ఆదరించండి. దేవానికి వందనాలు అయ్యా. బిడ్డలు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉండి రోదిస్తూ ఉన్నారో, నీ కార్యాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, వారి జీవితాల్లో నీ కృపను పొందుకునే సహాయాన్ని దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.